సత్యసాయిబాబా శత జయంతి వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. రేపటి నుంచే జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. పుట్టపర్తిలో రైల్వే స్టేషన్ నుంచి ప్రశాంతి నిలయం వరకు తొమ్మిది కిలోమీటర్ల మేర విద్యుత్ దీపాలతో ముస్తాబు చేశారు. సంవత్సరంలో రెండు వందల అరవై ఆధ్యాత్మిక కార్యక్రమాలు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ నిర్వహించింది. భక్తులు ఇప్పటికే పుట్టపర్తికి చేరుకున్నారు. సత్యసాయి జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోంది. ఉత్సవ ఏర్పాట్లపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ నరేష్, చెప్పండి, అక్కడ ఉత్సవ ఏర్పాట్లకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Good morning Raj Kumar. ప్రస్తుతం అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలోని సత్యసాయి జిల్లాలో ఆ పుట్టపర్తి సాయిబాబా జయంతి వేడుకలకు పుట్టపర్తి మొత్తం అంగరంగ వైభవంగా తయారవుతుందని చెప్పొచ్చు. ఆ పుట్టపర్తిలో ఆ రేపటి నుంచి ఇరవై మూడో తేదీ వరకు కూడా పుట్టపర్తి సాయిబాబా జయంతి వేడుకలు అనేవి జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఆ అధికారులు అందరూ కూడా దాదాపుగా నెల రెండు నెలల ముందు నుంచే ఆ దాదాపుగా ట్రస్ట్ వాళ్ళైతే సంవత్సరం నుంచే దీనికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ జయంతి వేడుకల్ని, సత్య జయంతి వేడుకల్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో ఆ కేర్ తీసుకొని ఈ సత్యసాయి బాబా జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించాలని కంకణం కట్టుకుంది. ఈ తరుణంలోనే అనంతపురం పుట్టపర్తికి నూట అరవై ప్రత్యేక రైళ్లని ఏర్పాటు చేసి భక్తుల్ని వివిధ ప్రాంతాల నుంచి తరలించేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రత్యేక రైళ్ళని నూట అరవై రైళ్లను ఏర్పాటు చేసింది. అదేవిధంగా ఈ సత్యసాయి బాబా ప్రవచనాలకు ఆ విదేశీ వ్యాప్తంగా కూడా అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆల్రెడీగా ఇప్పటికే ఆ పుట్టపర్తి ఏరియా మొత్తం రూమ్స్ అన్ని బుక్ చేసుకొని అక్కడ స్టే ఉన్నారు. ప్రస్తుతానికైతే పుట్టపర్తిలో ఆ అంగరంగ వైభవంగా ఈ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి.
ఓకే నరేష్, ఇక సి ఓకే నరేష్ ఇక చంద్రబాబు అలాగే లోకేష్ కూడా ఈరోజు వస్తారని అంటున్నారు.
ఇక రేపటి నుంచి ప్రారంభమవుతుంది.
అట్ the same time ప్రధాని మోడీ కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అంటున్నారు. వాటికి సంబంధించిన మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
రేపు ప్రధానమంత్రి ఆ మోదీ వచ్చే అవకాశం వస్తున్నారు రాజ్ కుమార్ పుట్టపర్తికి. దీనికి సంబంధించి ఏర్పాట్లు పర్యవేక్షించడానికి, అంటే ప్రధాని రాక కాబట్టి ప్రొటెక్షన్ ప్రోటోకాల్ ప్రకారం ఆ సీఎం చంద్రబాబు, నారా లోకేష్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఏర్పాట్లన్నీ కూడా అక్కడ ఉండి క్షుణ్ణంగా పరిశీలించాలి కాబట్టి ప్రధాని రాక కోసం అన్ని కూడా చూసుకుంటున్నారు కాబట్టి ఈ ఏర్పాట్ల కోసం ఆ ముఖ్యమంత్రి నారా లోకేష్ వస్తున్నారు రాజ్ కుమార్. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పంతొమ్మిదవ తేదీ ప్రధానమంత్రి, ఇంకా ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో ఆ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతులు, గవర్నర్లు, క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి ముఖ్యంగా వంద రూపాయల కాయిన్ని ఆ ప్రారంభించనున్నారు. అదే విధంగా ఒక వంద గిర్ గిర్ జాతికి చెందిన ఆవుల్ని ఒక రైతులకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు రాజ్ కుమార్. ఈ ఈ సత్యసాయి బాబా జయంతి
రైట్, ఓకే నరేష్, అయితే ఇప్పుడు రైతులకి ఇవ్వడంపై వాళ్ళు ఏమంటున్నారు?
ఇప్పుడు మీరు చెప్పారు కదా రైతులకి ఆవులను ఇవ్వబోతున్నారు అని, వాటికి సంబంధించి వాళ్ళు రైతులు ఏమంటున్నారు?
రైతులు గిర్ జాతికి చెందిన ఆవుల్ని వాళ్ళకి రైతులకి ఆ, బహుమతిగా ఇవ్వటం పట్ల రైతులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఆ జాతికి చెందిన ఆవుల్ని తీసుకోవాలని వాళ్ళకి ఎంతో, అంటే అవి అరుదైన జాతి జంతువులు, ఆ ఆవులు మేలు రకమైనవి. దానికి సంబంధించి వాటిని వాటిని ప్రత్యేకంగా ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి ఆ చేతుల మీదుగా అందుకోవడం వాళ్ళకి ఎంతో ఆ ఆనందదాయకం అని చెప్పి హర్షం వ్యక్తం చేస్తున్నారు రాజ్ కుమార్.
ఓకే నరేష్, ఇక సీఎం అలాగే లోకేష్ కూడా రావడంపై కట్టుదిట్ట కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చర్యలు చేస్తున్నట్లు తెలుస్తోంది. వాటికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం చెప్పండి.
ఆల్రెడీగా రెండు నెలల నుంచే పుట్టపర్తిలో ఆ ఉమ్మడి జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళందరూ కూడా ఈ జయంతి సందర్భంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే రేపు రాబోయే ప్రధానమంత్రి రాక కోసం సీఎం చంద్రబాబు, నారా లోకేష్ అందరూ కూడా ఆ ప్రోటోకాల్ జరుగుతుంది, అంటే ప్రొటెక్షన్ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, భద్రతా భద్రతాపరమైన ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించడానికి ఈ రోజు సీఎం రాబోతున్నారు రాజ్ కుమార్. ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకోవాలి. ఆ ఈ పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దగ్గరుండి మొత్తం చూసుకోవాలి. కాబట్టి సీఎం, మంత్రులు వీళ్ళంతా కూడా ఆ నిత్యం పర్యవేక్షణలో భాగంగానే ఈ రోజు పుట్టపర్తికి రాబోతున్నారు రాజ్ కుమార్.
ఓకే నరేష్, ఇక ఈ వేడుకలో ఎవరెవరు మంత్రులు పాల్గొనున్నారు?
ఈ ఈ వేడుకల్లో ఇతర రాష్ట్రాల గవర్నర్లు, క్యాబినెట్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ముఖ్యమంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ వాళ్ళందరూ కూడా వస్తున్నారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతులు కూడా వస్తున్నారు. అదే విధంగా విదేశీయుల నుంచి ఎన్ఆర్ఐస్, విదేశీకి సంబంధించిన కొంతమంది అధికారులు వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఆ దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా సక్రమంగా పుట్టపర్తిలో ఆ చేయబడుతున్నాయి. ఎప్పటికప్పుడు వాళ్ళందరికీ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి. ఎక్కువ శాతం మంది రాజకీయ నాయకులందరూ దీనికి అటెండ్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండుగను ఒక రాష్ట్ర పండుగగా ఈ పుట్టపర్తి సాయిబాబా జయంతి పండుగను నిర్వహించే అవకాశం ఉంది రాజ్ కుమార్.
రైట్, ఓకే నరేష్, ఇక మనం భక్తుల విషయానికి వస్తే వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కలిగిస్తున్నారు? అలాగే అట్ the same time తొమ్మిది కిలోమీటర్ల వరకు కూడా విద్యుత్ దీపాలతో ముస్తాబు చేసినట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏమైనా ఉంటే అది చెప్పండి మాకు.
భక్తుల కోసం ప్రత్యేకంగా రాష్ట్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైన బస్సులు, ప్రత్యేకమైన రైళ్లు ఏర్పాటు చేసి ఏ విధమైన ఇబ్బందులు జరగకుండా ఇప్పటికే దాదాపుగా అక్కడున్న హోటల్స్ అయితేనేమి, లాడ్జ్లు అయితేనేమి, సత్రాలు ఇవన్నీ అన్న ఇవన్నీ కూడా భక్తులతో నిండిపోయింది రాజ్ కుమార్.
ఓకే
ప్రస్తుతానికైతే ఎక్కడా ఖాళీ లేకుండా నాలుగైదు రోజుల నుంచి ప్రీ ప్లాన్డ్ గా బుకింగ్ చేసుకొని భక్తులంతా కూడా సత్యసాయి బాబా జయంతి వేడుకలు చూడాలని పుట్టపర్తికి ఎప్పుడు ఎప్పుడో అంటే ఐదారు రోజుల క్రితమే కొంతమంది చేరుకున్నారు రాజ్ కుమార్. ప్రస్తుతానికైతే భక్తులకి ఏ విధమైన ఇబ్బంది జరగకుండా ఈ పంతొమ్మిది తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా ఆ భక్తులు ఇబ్బందులు ఎదుర్కోకుండా చూసుకునే కార్య చూసుకునే చర్యలు అయితే ఆ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దగ్గరుండి చూసుకుంటున్నాయి రాజ్ కుమార్.
ఓకే నరేష్, ఇక ఈ వేడుకలో ఇంకేం ప్రత్యేకతలు ఉన్నాయి? అలాగే ఈ సంవత్సరంలో దాదాపు రెండు వందల అరవై ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహించినట్లు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ నిర్వహించిందని తెలుస్తోంది. దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
ఈ Sathya Sai Baba trust trustee central trustee director Ratnakar ఈ ఈ జయంతి వేడుకలకి పూర్తి బాధ్యత వహించి ఈ శత జయంతి వేడుకల సందర్భంగా రెండు వందల అరవై ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే వివిధ జిల్లాల్లో, గ్రామాల్లో, మండలాల్లో సత్యసాయిబాబా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ చేయించి ఆ సత్యసాయిబాబా ఒక ప్రవచనాల్ని ఆ అందరికీ తెలియజేయడంలోనే భాగంగానే అదేవిధంగా ఆయన చేసిన సేవలు ఆ విద్యార్థులకి ఆ విద్యార్థులకైతేనేమి, ఆ రోగులకైతేనేమి ఇట్లాంటి చాలా కార్యక్రమాలు చేసినాడు. విద్యాపరంగా, వైద్యం పరంగా ఎన్నో ట్రస్ట్లు, రెసిడెన్షియల్ హాస్టల్స్, కాలేజీలు, ప్రశాంతి నిలయంతో ప్రశాంతి నిలయం అని పేరు పెట్టి ఒక హాస్పిటల్ ని ఎన్నో ఎంతో మంది అనారోగ్యులకి ఆ వైద్యం అందించే సదుపాయంతో ఈ ప్రశాంతి నిలయం హాస్పిటల్ కట్టించినారు. ఇవన్నీ కూడా ఆ వాళ్ళందరికీ ప్రజలకు చేరవేస్తూ అదే విధంగా సత్యసాయిబాబా ప్రవచనాలని ప్రజల దృష్టికి తీసుకెళ్తూ ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ రత్నాకర్ ఆధ్వర్యంలో రెండు వందల అరవై కార్యక్రమాలు జరిగినట్లు మనకు తెలుస్తుంది Raj Kumar.
Right, okay, thank you for your updates Naresh.